హాయ్ అండి, ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చికెన్ ఫ్రై కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాన్లో 7 నుంచి 8 వరకు ఎండుమిర్చి వేసుకుందాం. అలానే ఇప్పుడు 4 లేదా 5 లవంగాలు, అనాస పువ్వు 1, దాల్చిన చెక్క 2 వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకుని ఫ్రై చేసుకుందాం. 2 యాలకులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి వేయించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి మసాలా టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీనిని వేరొక ప్లేట్లోకి తీసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలానే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలానే 2 మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గటానికి 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని హాఫ్ కేజీ వరకు వేసుకుని బాగా కలుపుకుందాం.
ఈ చికెన్ని ఆయిల్లో కలిసేలాగా మొత్తం బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో 10 మినిట్స్ 10 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు మనం మరో పక్కన బాగా చల్లారిన మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఈ విధంగా పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత తీద్దాం. చూడండి, చికెన్లో న్యాచురల్గానే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ చికెన్ ఫ్రై చేసుకోవడానికి చికెన్ నుండి రిలీజ్ అయిన వాటర్తోనే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి కలిపాక మళ్ళీ మనం మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చికెన్ అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్లే. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసిన మసాలా పొడిని యాడ్ చేసుకుందాం. ఇలా మనం కలుపుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుందామండి. ఫ్రైకి ఈ స్పైసీ సరిపోతుందండి. ఇందులో మనం ఎండుమిర్చి మిరియాలు వేసుకున్నాం కదా, కారం అనేది ఇంకా యాడ్ చేయనవసరం లేదు. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. Tasty chicken fry ready. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.